రైతు సోదరులకు నమస్కారం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో Nizamabad లో జరిగిన రైతు మహోత్సవంపై స్పెషల్ స్టోరీ. రైతు పంటల సాగు చేయడంతో పాటు అందులో వస్తున్న కొత్త టెక్నాలజీని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కోవలో Nizamabad జిల్లా కేంద్రంగా తెలంగాణ ప్రభుత్వం 3 రోజుల పాటు రైతు మహోత్సవాన్ని ఏర్పాటు చేసింది. ఈ అగ్రి ఎగ్జిబిషన్లో వివిధ జిల్లాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో Nizamabad జిల్లా కేంద్రంలోని గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో 3 రోజుల పాటు జరుగుతున్న Rythu Mahotsavam కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు మహోత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి Jupally Krishnarao, MLC, TPCC president Bomma Mahesh Kumar Goud, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ తదితరులు ఈ మహోత్సవంలో పాల్గొన్నారు. Nizamabad, కామారెడ్డి జిల్లాల కలెక్టర్లు, వ్యవసాయ అనుబంధ శాఖల ఉన్నతాధికారులు, కార్పొరేషన్ల చైర్మన్లు పాల్గొన్నారు. రైతు మహోత్సవ ప్రాంగణంలో సుమారు 150 స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఇందులో వ్యవసాయ అనుబంధ రంగాల స్టాల్స్తో పాటు ఆధునిక వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, వ్యవసాయ ఉత్పత్తులు, అధిక దిగుబడుల్ని అందించే అధునాతన వంగడాలు, మేలుజాతి పశువులు, ఆహార ఉత్పత్తులను సేంద్రియ విధానంలో పంటల సాగు, ఆధునిక పద్ధతుల్లో లాభసాటి వ్యవసాయం, తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడుల్ని అందించే వంగడాలను ప్రదర్శించారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు, ఆదర్శ రైతుల ద్వారా అన్నదాతలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ అగ్రి ఎక్స్పోలో Nizamabad, కామారెడ్డి, జగిత్యాల్, నిర్మల్, సిరిసిల్ల జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో రైతులు రైతు మహోత్సవంలో పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు స్టాల్స్ ని సందర్శించి నూతన ఆవిష్కరణలు, అధునాతన వంగడాలు, వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పత్తులను పరిశీలిస్తూ వాటి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆధునిక సాంకేతికతను జోడించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించే విధంగా రైతులకు వ్యవసాయంలో అవసరమైన మెళకువలు ఉపయోగపడతాయని మంత్రి తుమ్మల అన్నారు. పసుపు రైతులు అందరి కోరిక మేరకు Nizamabad జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేసినందుకు కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపారు. బోర్డును పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెచ్చి పసుపు రైతులను అన్ని విధాలుగా ఆదుకునేందుకు పసుపు ఆధారిత పరిశ్రమలు, ఉత్పత్తులకు కూడా కేంద్రం సహకారం అందించాలని కోరారు.
రైతాంగానికి కావలసినటువంటి సలహాలతోటి పాటు మీరిచ్చినటువంటి సూచనలు కూడా పాటించి భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని ఇతర దేశాల్లో మాదిరిగానే మనం కూడా ముందుకెళ్ళి వాళ్ళు తీసిన దిగుబడుల కంటే ఎక్కువ తీసి, వాళ్ళు పెట్టిన ఖర్చు కంటే తక్కువ పెట్టి మన రైతాంగ కుటుంబాలను సంతోషంగా ఉంచాలి అంటే ఈ యొక్క కొత్త యాంత్రీకరణ కావచ్చు, కొత్త ఇత్తనాలు కావచ్చు, కొత్త పద్ధతులు కావచ్చు, మీకు కావలసినటువంటి అన్ని సహాయ సహకారాలు అందించడానికి నిపుణులైనటువంటి శాస్త్రవేత్తలు, వైస్ ఛాన్సలర్సు, అదేవిధంగా ఔత్సాహిక రైతులు, ఆదర్శ రైతులు, ఒక్కొక్క పంటలో ఒక్కొక్క రైతు అందరికంటే మిన్నగా చెప్పగలిగేటటువంటి పెద్దలు ఉన్నటువంటి జిల్లా. భరతమాతకి, తెలంగాణ తల్లికి పసుపు పారాణం అందించినటువంటి Nizamabad జిల్లా. కేంద్ర ప్రభుత్వం మన అందరి కోరిక మేరకి భారతదేశంలో పసుపు బోర్డు ఎక్కడ పెట్టాలి అంటే మా Nizamabad లో పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకి భారత ప్రభుత్వానికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం కాబట్టి వ్యవసాయం మీద ఎంత ఖర్చు పెట్టినా మాకు మీ రుణం తీర్చుకోలేం. మీరు చూశారు, గ్రామీణ తెలంగాణ పూర్తిగా కాంగ్రెస్ పార్టీని హక్కును చేర్చుకుంది. అందుకని మేము కూడా ప్రేమపూర్వకంగా బాధ్యతగా గ్రామీణ రైతాంగాన్ని కాపాడటం కోసం అష్ట కష్టాలు పడి ఎన్ని ఇబ్బందులైనా పాత స్కీములను కొనసాగించుకుంటూనే కొత్త పథకాలను ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. దీనికి భారత ప్రభుత్వాన్ని కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. చౌహాన్ గారు కూడా పెద్ద మనిషి, ఆయన సుదీర్ఘకాలం వ్యవసాయ మంత్రిగా చేశారు. ఆయనకు కూడా చెప్పాం, గత 5-10 సంవత్సరాల్లో మా పథకాలన్నీ ఆపేసి కేవలం రైతు బంధుతో సరిపెట్టారు. ఇప్పుడు ఆ పథకాలన్నీ పునరుద్ధరిస్తాం, మా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పాం. ఆయన కూడా పెద్ద మనసుతోటి చేస్తామని చెప్పారు. తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి అర్థం చేసుకుంటున్నాం. Nizam సాగర్ ప్రాజెక్టులో 96, 97లోనే ఇబ్బంది వస్తే అప్పుడే ఆఫ్ అండ్ ఆన్ పెడితే ఆ రోజుల్లోనే మీరు 45 బస్తాలు 50 బస్తాలు పండించిన ఘనత నిజాం సాగర్ రైతులకు ఉంది. ఈసారి కూడా ఇంత దిగుబడి రావటానికి కారణం ఏంటి అని చెప్పి మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అడిగితే, అయ్యా మీరు మొదటి రోజు నుంచి ఆఫ్ అండ్ ఆన్ ఓపెన్ చేశారు కాబట్టి తక్కువ నీళ్లు పెట్టడం మూలానే ఈ రోజు 70-75 బస్తాలు కూడా దిగుబడి చేసిన రైతు ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నాడు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని నీళ్లు ఎట్లా పెట్టాలి, ఏ పంటకి ఎంత పెట్టాలి, ఎప్పుడు ఎక్కడ పెట్టాలి అనే విషయాలు కూడా నిపుణులు ఉన్నారు, మీరున్నారు.
దాన్ని అర్థం చేసుకొని ఆ పద్ధతుల్లో మన వ్యవసాయానికి పోయే పద్ధతిని మీరు ఆకళింపు చేసుకోవాలి. మీరు పండించినటువంటి మిగతా పంటలు కూడా ఇందాక పెద్దలు అడుగుతున్నారు, సన్ఫ్లవర్ కూడా ఉంది కొనాలని చెప్పి, అదేవిధంగా జొన్నలు ఉన్నాయి కొనాలని చెప్పి, అదేవిధంగా మక్కలున్నాయి కొనాలని చెప్పి, దీని మీద ఏటా 1000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వస్తుంది.
Rythu Mahotsavam పేరుతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ద్వారా వ్యవసాయ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ తరహా సదస్సులను ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. నీటి కొరత లేకుండా భూగర్భ జలాలు వృద్ధి చెందేలా అవసరమైన చోట విరివిరిగా చెక్ డ్యాంలు నిర్మించేలా ఏర్పాట్లు చేస్తామని ఆయన పేర్కొన్నారు.
ఇరిగేషన్ విషయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు సాగులో వచ్చే విధంగా, ఎక్కువ నీరు ఇచ్చే విధంగా మేము నిరంతరం చర్యలు తీసుకుంటాము అని చెప్పి నేను మనవి చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, Agriculture Minister తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం పంటలు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండగా 66.7 లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో 153.5 లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పండించిన విషయం, ఆ ఘనత మీకే దక్కిందని చెప్పి నేను మనం చేస్తున్నా. ఇది భారతదేశంలోనే ఒక రికార్డు. మీడియా మిత్రులారా, ఈ అంకెలు మీరు ప్రత్యేకంగా రాసుకోవాలి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వానాకాలం పంట, యాసంగి పంట కలిపి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పండని విధంగా 281 లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం తెలంగాణలో పండిన విషయం వరి రైతులకి మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు పండించిన వరి పంటని ప్రతి గింజకి దొడ్డు రకానికి ఎంఎస్పి 2300, సన్న రకాలకి 2300 ప్లస్ బోనస్ 500 రూపాయలు మేము ఇచ్చి తీరుతామని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం. మిత్రులారా, ఉమ్మడి Nizamabad జిల్లాలో మేము జిల్లా కలెక్టర్ చెప్పినాం, ఎన్ని అవసరమైతే అన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్, కొనుగోలు కేంద్రాలు తెరవాలి, సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వాలి, అవసరమైన మౌలిక సదుపాయాలు టార్పాలిన్లు కానీ, గని బ్యాగులు కానీ, మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎక్కడన్నా లోపాలు జరిగితే మీరు నేరుగా నాకు తెలియజేయండి, చర్యలు తీసుకుంటామని చెప్పి నేను మనం చేస్తున్నా.
ఇక ఎక్స్పోలో భాగంగా విభిన్న రకాల పశు జాతులను ప్రదర్శించారు. అధిక పాల దిగుబడిని అందిస్తూ రైతుకు ఆదాయాన్ని ఇచ్చే రకాలను రైతులకు వివరించారు. దీంతో పాటు పశువులకు కావలసిన పౌష్టికాహారానికి సంబంధించిన గ్రాసాలపై పశు సంవర్ధక శాఖ రైతులకు అవగాహన కల్పించింది.
ముర్రా పశువులు, అట్లాగే జాఫరాబాది పశువులు, చాయ్వాల్ కానీ, జెర్సీ కానీ, హెచ్ఎఫ్ కానీ ఇవన్నీ హై మిల్క్ ఈల్డ్ పశువులు. వీటిని ఏంటంటే దాదాపు ఒక్కొక్క పశువు 18 నుంచి 20 లీటర్లు రోజుకు ఇచ్చే పశువులు ఇక్కడ రైతుల సందర్శనార్థం పెట్టడం జరిగింది. అయితే వీటి యొక్క లక్షణాలు ఏంటంటే మనము దాదాపు బయట కొనాలంటే 2 లక్షలు అంటే 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఖరీదు ఉంటుంది. కాబట్టి రైతులు ఏంటంటే మన దగ్గరనే కృత్రిమ గర్భధారణ ద్వారా ఈ రైతులను ఈ పశువుల యొక్క సీమెన్ను యూజ్ చేసుకొని మనము ఈ పశువులను సంతతిని మన దగ్గరనే పెంచుకునే అవకాశం ఉంది. వీటి యొక్క ముఖ్యంగా ఏంటంటే ముర్రా జాతి పశువుల యొక్క జాతి ఎక్కడ అనేది ముర్రా అనేది పంజాబు, హర్యానాలో ఎక్కడ దొరుకుతుంటే ఎక్కువగా దొరుకుతుంటుంది. కాబట్టి మన దగ్గర ఈ జాతి లక్షణాలు పెంచుకోవాలంటే, జాతిని పెంచుకోవాలంటే కృత్రిమ గర్భధారణ ద్వారా ఈ జాతిని మనం పెంపొందించుకోవచ్చు. అలాగే రైతులు కూడా ఈ ఎక్కువ పశువులు అంటే మా దాదాపుగా మన దగ్గర ఉన్నటువంటి పశువులు 50% లోకల్ జాతి పశువులు ఉన్నాయి. ఈ లోకల్ జాతి పశువులను తక్కువ పాలిస్తాయి కాబట్టి ఈ ఎక్కువ పాలిచ్చే పశువులను జాతులను మనం పెంచుకున్నట్టయితే రైతులు ఆర్థికంగా ఎక్కువగా లాభపడతారని కోరుతున్నాను.
పశుసంవర్ధక పశువైద్య పశుసంవర్ధక శాఖ వాళ్ళు వివిధ స్టాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. దీనిలో వివిధ పశుగ్రాసాల సాగు గురించి స్టాల్స్ పెట్టినాము, మరియు గడ్డి విత్తనాల గురించి పెట్టినాము, కృత్రిమ గర్భధారణ ద్వారా పుట్టిన దూడల గురించి స్టాల్ పెట్టినాము. అలాగే సెక్స్ సార్టెడ్ సిమెన్ ద్వారా పుట్టిన ఆడదూడలు కూడా స్టాల్లో పెట్టినాము. అధిక పాల దిగుబడి నిచ్చే పశువులను కూడా ప్రదర్శనకు ఉంచినాము. ముర్రా జాతి, జాఫర్బాడి అండ్ జెర్సీ, హెచ్ఎఫ్ ఆవులను పెట్టినాము. అలాగే స్వదేశీ ఆవులు థర్పార్కర్, గిర్, సాహివాల్ లాంటి పుంగనూరు లాంటి జాతులు పెట్టినాము. ఈ స్టాళ్లను రైతులందరూ సందర్శించి వాళ్ళ సందర్శించినారు. మా డాక్టర్లు వాళ్లకు అవగాహన కల్పించారు. ఆ జాతి లక్షణాల గురించి, ఆ జాతి ఆవులను గేదెలను పెంచుకోవడం వల్ల కలుగు లాభాల గురించి వివరించారు.
తెలంగాణ వ్యవసాయ శాఖ ఆయిల్ ఫామ్ సాగు అభివృద్ధికి కృషి చేస్తుంది. ఇందులో భాగంగా పంట సాగు విధానాలను వివరిస్తూ ప్రత్యేకంగా స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. ఈ పంట సాగులో రైతుకి వచ్చే రాయితీలతో పాటు పంట దిగుబడులను అమ్ముకోవడానికి కావలసిన బైబ్యాక్ విధానాలను రైతులకు తెలిపారు.
ఇప్పుడు రైతులని వరి పంట ప్రత్యామ్నాయ పంటగా దీన్ని ఆయిల్ పామ్ని ప్రోత్సహిస్తుంది ప్రభుత్వము. మన వంట నూనెల్ని మనమే స్వయం సమృద్ధి ద్వారా సాగు చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆయిల్ పామ్ పంట కోసం ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సాహకంలో భాగంగా సబ్సిడీ ద్వారా మొక్కను రైతుకు 20 రూపాయల చొప్పున అందిస్తుంది. అయితే ఈ పంట అనేది ఖాతా 4వ సంవత్సరం నుంచి వస్తుంది. ఈ పంటలో మొదటి సంవత్సరం పెట్టుకున్నాక అంతర పంటలు, ఎరువుల యాజమాన్యానికి కూడా అంతర పంటల ద్వారా రైతు లాభపడాలని, మళ్ళీ మొక్కకు ఎరువుల కొరకు కూడా 2100, అంతర పంటలకు 2100, మొత్తం 4200 సంవత్సరానికి రైతుకు సబ్సిడీ ద్వారా ఇస్తున్నారు. డ్రిప్ సౌకర్యం కోసం కూడా ఎస్సీ ఎస్టీ రైతులకు మొత్తం 100% సబ్సిడీ, జిఎస్టీ రైతు కట్టుకోవాల్సి ఉంటుంది. బీసీ వాళ్ళకు 90%, ఇంకా ఓసీ వాళ్ళకు 80% అలా 85% అలా డ్రిప్ సౌకర్యానికి కూడా సబ్సిడీ అందిస్తుంది ప్రభుత్వము. అయితే ఈ పంట వేసినాక 4వ సంవత్సరం నుంచి గెలలు వస్తాయండి. ఆ గెలలు మొదలయ్యేంత వరకు ఈ వచ్చే చిన్న చిన్న గెలల్ని వెంట వెంటనే తీస్తుండాలి. ఎందుకంటే మొక్క కింది భాగము, కాండ భాగం అనేది బలం పొందుకోవడానికి 4వ సంవత్సరం నుంచి గెలలు వస్తాయి. అయితే రైతులు ఈ పంట సాగు చేసిన తర్వాత మళ్ళీ మేము ఎక్కడ మార్కెటింగ్ చేయాలి, ఎవరు తీసుకుంటారు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఏ కంపెనీ అయితే మీకు మొక్కలు ఇస్తుర్రో వాళ్ళే బైబ్యాక్ చేస్తారనమాట ఈ కంపెనీస్, ఈ గెలల్ని. అయితే ఇప్పుడు ఈ నెల ప్రతి నెల ఈ గెల ధర అనేది మార్కెటింగ్ వాల్యూని బట్టి పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. ఈ నెల 21,000 టన్నుకు 21,000 ధర ఉంది. రైతులు ఎంతోమంది ఈ పంటను సాగు చేసి ఇప్పటికే ఆర్థికంగా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాల్లో ఈ పంట అభివృద్ధి కొరకు ప్రోత్సాహకాన్ని ఇస్తుంది.
Nizamabad జిల్లా పసుపు పంట సాగులోనే ప్రత్యేక స్థానం కలిగి ఉంది. స్థానిక రైతులకు పసుపు పంట సాగు విధానాలను తెలియజేయడానికి ప్రత్యేక స్టాల్ని ఏర్పాటు చేశారు. దీంతో పాటు వ్యవసాయ అనుబంధ రంగంగా తేనె పరిశ్రమపై అవగాహన కోసం ప్రదర్శన ఏర్పాటు చేశారు.
పసుపు స్టాల్స్ మీద అవగాహన కోసం రైతులకు వెరైటీస్ అవగాహన కోసం ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఉద్యాన శాఖ ద్వారా. ఇందులో 12 రకాల వెరైటీస్ను మేము డిస్ప్లే చేస్తున్నాము. అయితే ముఖ్యంగా వెరైటీస్ యొక్క ఇంపార్టెన్స్, అందులో ఉన్నటువంటి కర్కుమిన్ కాంటెంట్ ఎంత ఎక్కువ ఉంటే పసుపుకు అంత రేట్ ఎక్కువ వస్తుంది. అయితే దాన్ని ఇంపార్టెన్స్ తెలియజేయడానికి రకరకాల పసుపు వెరైటీస్ రైతుల నుంచి సేకరించి వాటిని మేము రైతులకు అందుబాటులో ఉంచాము. ఈ 3 రోజులు ఈ పసుపు యొక్క దీని రకాలు, దీన్ని సేద్యం చేసే విధానము, ఇందులో ఏ విధంగా ఫర్టిలైజర్స్ వాడుకోవాలి, ఇందులో వచ్చేటువంటి రోగాలు ఏంటి, తర్వాత పురుగులు ఏంటి, వీటిని ఏ విధంగా నివారించుకోవాలి, వీటిపైన రైతులకు అవగాహన కల్పిస్తాము. ఈ అవగాహన కార్యక్రమంలో ఈవెన్ మీటింగ్స్, సెమినార్స్ కూడా మేము కండక్ట్ చేయాలని రైతుల కోసం అనుకుంటున్నాం. ఇది ముఖ్యంగా 5 జిల్లాల కోసం ఈ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా జగిత్యాల, Nizamabad, కామారెడ్డి, ఇటు నిర్మల్ ఈ జిల్లాలు ఎక్కువ పార్టిసిపేట్ అవుతున్నాయి. ఈ రైతులకు ఈ యొక్క పసుపు మీద మంచి అవగాహన కల్పించి దీనిలో వచ్చేటువంటి రేట్స్, తర్వాత దీన్ని అమ్ముకునే విధానం, ఇందులో వచ్చే మార్కెటింగ్లో ఉన్నటువంటి ఇబ్బందులు, తర్వాత దీన్ని డ్రైయింగ్ చేసుకునే పద్ధతులు, ఇవన్నీ గురించి ఫార్మర్స్కు ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఆలోచనతో ఈ స్టాల్ను నిర్వహించడం జరుగుతుంది.
ఇట్లాంటి స్టాల్స్ అరేంజ్ చేయడం వల్ల ఫార్మర్స్‌కి కూడా అవేర్‌నెస్ వస్తుందండి. మా ప్రోడక్ట్ వచ్చేసి హనీ ప్రోడక్ట్. మాది శ్రీ న్యాచురల్ హనీ ప్రోడక్ట్ అండి. మాకు ఇట్లాంటి ప్లేసెస్‌లో స్టాల్స్ అట్లాంటివి పెట్టడం వల్ల ఏమైతదంటే ఫార్మర్స్‌కి కూడా మేము ఎక్కువ కనెక్టివిటీ అవుతాము. At the same time farmers కూడా వాళ్ళ ఫార్మ్స్‌లో పెట్టుకోవడానికి ముందుకొస్తున్నారు. ఇంకా అదే కాకుండా ఇక్కడ ఇట్లాంటి వాటిలలో పెట్టుకోవడం వల్ల ఇతర డిస్ట్రిక్ట్స్‌కి సంబంధించిన ఫార్మర్స్‌తో కూడా కమ్యూనికేట్ అవ్వడానికి ఇది మంచి వేదికగా ఉంది. బిజినెస్ కూడా అంటే స్టార్టప్స్ లాగా ప్లాన్ చేసుకునే వాళ్ళకి కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి ఇట్లాంటి వేదికలనేవి చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ 3 డేస్ ఉందండి. 21, 22, 23 3 డేస్ జరుగుతుంది. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. ఫార్మర్స్ కూడా రోజు వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా, పక్క స్టేట్స్ నుంచి కూడా బసెస్‌లలో వస్తున్నారు.
Rythu Mahotsavam అగ్రి ఎగ్జిబిషన్లో తమకు కావలసిన పూర్తి సమాచారం అందించడంపై రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా రైతులకు కావలసిన యంత్రాలపై అగ్రి ఎక్స్పో నిర్వాహకులు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంలో ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క స్టాల్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయదారుడికి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని అన్నిటిని ఒకటే దగ్గర చేర్చడం వల్ల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాల్ను మేము చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ కెమెరా ద్వారా ప్రతి ఒక్క స్టాల్ను దర్శించినాము. మాకు కావలసిన ఇప్పుడు ప్రజెంట్ నానో యూరియా దగ్గర ఉన్నాము, ఇంతకుముందు జెర్సీ ఆవుల దగ్గర ఉన్నాము. ఇక్కడ మా చైర్మన్ గారు ఉన్నారు. వాళ్ళకి ఇంతకుముందు పాడి గేదెల గురించి కూడా అక్కడ అడిగి తెలుసుకున్నాము. వారు మంచి అవగాహన, దానికి సంబంధించిన సూచనలు, గడ్డి విత్తనాలు, పశువులకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇట్లాంటి ప్రతి విషయము ఈ తెలియజేయడం జరుగుతున్నది. ఈ స్టాల్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల రైతులకు చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఇవన్నీ ఒక్క దగ్గర ఉండడం వల్ల జనాలకు, మరి రైతులకు, మరి మా Nizamabad మరి చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ మా ఎంతో సౌకర్యంగా, మరి ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా మా Nizamabad లో వ్యవసాయం ఆధారపడ్డ జిల్లా కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాము బాగా సక్సెస్ జరుగుతున్నది. మొదటి రోజైనా పెద్ద మొత్తంలో జనాలు, రైతులు హాజరై ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా గవర్నమెంటు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.
రైతు యొక్క మహోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఇక్కడ Nizamabad జిల్లాలో ఏర్పాటు చేసిన ఈ యొక్క రైతు మహోత్సవ సభకు ప్రజలు చాలామంది రైతులందరూ పాల్గొని మరియు వారి యొక్క ఈ అనేకమైన రైతుకు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఆ స్టాల్లో ఎన్నో రకాల పసుపులు అడిగి తెలుసుకోవడము మరియు దాని గురించి వివరించడము మరియు అట్లాగే మరియు గేదెల గురించి కానీ, బర్రెల గురించి కానీ, మరియు ఫిష్ నుంచి కానీ, మరియు అట్లాగే రైతులకు సంబంధించిన ట్రాక్టరు, కల్వేటర్ గురించి మరి ఎక్కడో పోయి అడిగి తెలుసుకునే దానికన్నా మరి రైతులందరూ మరి ఈ 3 రోజులు జరిగే ఈ రైతు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మరియు అట్లాగే రైతులకు సబ్సిడీ ఇవ్వడానికి కూడా మరియు అనేక కంపెనీలు ముందడికి రావడము.
Agriculture డిపార్ట్మెంట్ ద్వారా మనం హార్టికల్చర్ టోటల్ ఓవరాల్గా రైతు కిసాన్ మేళా ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దీనివల్ల మనకు రైతులకు మా హార్టికల్చర్ ద్వారా డిపార్ట్మెంట్లో ఏ వెరైటీస్ ఉన్నాయి, ఆ వెరైటీస్ ఏమున్నాయి, అవి ఎలా ఉంటాయి అనేది కూడా మనం ఇక్కడ క్లియర్గా ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. దీనివల్ల రైతులకు అంటే పలానా బనిగినపల్లి ఇలా ఉంటుంది, పలానా దశ ఇలా ఉంటుంది, పలానా హిమాయత్ ఇలా ఉంటుంది, దాన్ని మేము క్లియర్ కట్గా మాకు ఒక్కొక్క స్టాల్కు మా ఎక్స్పర్ట్ ద్వారా రైతులకు క్లియర్గా వివరించడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల మనకు రైతులకు ఏంటంటే మనం ఆయన డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఏమున్నాయి, అదేవిధంగా మనకు ఇప్పుడు ప్రజెంట్గా ఆయిల్ ఫామ్ కూడా మనకు రన్ అవుతుంది కాబట్టి దానికి ఆయిల్ ఫామ్ సంబంధించింది కూడా మనకు 4 కంపెనీలు ఇక్కడ పెట్టడం జరిగింది లైవ్ డెమో. అదేవిధంగా మనకు ఈ హార్టికల్చర్ ఉద్యాన శాఖ ద్వారా కూడా మనము డ్రిప్ ఇరిగేషన్ పథకం కింద మనం రైతులకు బిందు సేద్యం ద్వారా మనము డ్రిప్ పైపులు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది 90% కింద. దీన్ని కూడా మనము లైవ్ డెమో అక్కడ టీజీఎంఐపి ద్వారా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకు మామిడి మొక్కలు కూడా నర్సరీస్, గవర్నమెంట్ నర్సరీస్ నుంచి రైతులకు మనము ప్రైవేట్ కంపెనీలో 150 రూపాయలు, 200 రూపాయలకు ఒక మొక్క ఉంటే మనం ఇక్కడ గవర్నమెంట్ రేట్ ప్రకారం 50 రూపాయలకు మనం అంటుకట్టిన మామిడి మొక్కలు కూడా గవర్నమెంట్ నర్సరీలో ఇలా ఉంటుంది అనేది మనము చూపిస్తున్నాం. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మనము హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఈ స్పైసెస్ టర్మరిక్లో ఏమేమి వెరైటీస్ మనం Nizamabad లో గ్రో చేస్తున్నాం అనేది కూడా ఒక 10 రకాల వెరైటీలు పెట్టినాం. దీనివల్ల మనకు అవగాహన అనేది రైతులకు పెరుగుతుంది. ఒకటి ఏంటిదంటే ఇక్కడ క్లియర్ కట్గా మనకు టెక్నికల్ గైడెన్స్ అనేది దీనివల్ల కిసాన్ మేళా ద్వారా రైతులకు అందుతుందని మా అభిప్రాయం.
మన బండి విఎస్టి శక్తి సార్, మనది 939 39 HP category ఇది. ఈ బండి వచ్చేసి మనకు బురదలో దున్నుకోవచ్చు, పొలంలో దున్నుకోవచ్చు. అట్లాగే మనకు ఏమంటారు సార్, మామిడి తోటలు కానీ అవి కానీ అన్నీ ఉంటాయి. దాంట్లో కూడా ఈజీగా కన్వీనియంట్గా చిన్న రైతుకు కానీ పెద్ద రైతుకు కానీ అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టుగా దీన్ని మనం డిజైన్ చేసారు. ఇది 39 కేటగిరీ. ఇది 4 వీల్ ఉంది, డ్యూయల్ క్లచ్ ఉంది, దీంట్లో రివర్స్ పీటీఓ ఉంటుంది, ఫార్వర్డ్ పీటీఓ ఉంటుంది. మనకు మైలేజ్ కూడా 2.5 నుంచి 3 లోపలనే ఇది మనకు తాగుతుంది. ఇది అంటే మిగతా వేరే బండ్ల కంటే కంపేర్ చేసుకుంటే మైలేజ్ పరంగా మంచిగా ఉన్నది, శక్తి పరంగా మంచిగా ఉన్నది. పవర్ కూడా 37 HP power generate చేస్తున్నది. 39 కేటగిరీ పిలుచుకుంటాం దీన్ని. బాగున్నది సార్ బండి ఇది. ఇంకోటి మనకి ఏంటంటే మనకు గవర్నమెంట్ ఈ బండ్ల పైన సబ్సిడీ కూడా ఇస్తున్నది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.